Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మన ఇంట్లో పెద్దవాళ్ళు మరణించిన తర్వాత వారి బంగారం, విలువైన వస్తువులను వారి పిల్లలు, వారసులు తీసుకుంటూ ఉంటారు. ఇది ఎప్పటి నుండో వస్తున్న ఆనవాయితీ. అయితే బంగారాన్ని మాత్రం కొందరు పెద్దవాళ్ళ గుర్తుగా వారి దగ్గరే ఉంచుకుంటారు. మరికొందరు మాత్రం అలా వేసుకోకూడదు అని ఆ బంగారాన్ని కరిగించి వేరే వస్తువు చేయించుకుంటూ ఉంటారు. కానీ శాస్త్రాల ప్రకారం చనిపోయిన వారి బంగారం వారి వారసులు అలాగే వేసుకోవచ్చా, వేసుకోకూడదా? ఈ విషయాలపై చాలామంది సతమతం అవుతుంటారు. మరి చనిపోయిన వారి బంగారం అలాగే వేసుకోవచ్చో లేదో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం మన జీవితానికి సంబంధించి చాలా విషయాలను చెబుతుంది. దానిని అనుసరిస్తే మనం కూడా ఆనందంగా ఉంటామని నమ్ముతాము. మరి ఆ జ్యోతిష శాస్త్రం ప్రకారమే చనిపోయిన వారు ధరించిన బంగారు ఆభరణాలు, ఇతర వస్తువులను మరొకరు వాడకపోవడమే మంచిదట. ఎందుకంటే బంగారం సూర్యగ్రహానికి సంబంధించినది. చనిపోయిన వారి ఆభరణాలు ధరించడం వలన ప్రతికూల ప్రభావాలు పెరుగుతాయట. అంతేకాదు, మీ జాతకంలో సూర్యుని స్థానం బలహీనపడడం మొదలవుతుందట. అది మీ ఆరోగ్యం నుంచి ఆర్థిక పరిస్థితి వరకు మొత్తం ప్రభావితం చేస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే బంగారం సూర్యుని లోహం. వ్యక్తి మరణించిన తరువాత ఆ ఆభరణాలలో సూర్యశక్తి తగ్గుతుంది. జీవించి ఉన్న వ్యక్తి ఆ నగలను ధరించినప్పుడు ఈ ఆభరణాల కారణంగా అనేక ప్రతికూల ప్రభావాలు అతని జీవితంలో కనిపించడం మొదలవుతుంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని కూడా ప్రభావితం చేయడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే బలహీనమైన సూర్యుడు ప్రతి చోట మీకు హాని కలిగించవచ్చు. మరణించిన వ్యక్తి ఆభరణాలను ధరించడం వల్ల మీ ఉద్యోగంపై ప్రతికూల ప్రభావాలు ఉండవచ్చు. మీరు వ్యాపారంలో నష్టాలను చవిచూడవచ్చు. మీరు ఊహించని విధంగా మీ పని చెడిపోవచ్చు. జీవించి ఉన్న వ్యక్తి మరణించిన వ్యక్తికి సంబంధించిన వస్తువును ఉపయోగిస్తే అతని ఆత్మకు శాంతి లభించదని గరుడ పురాణం చెబుతుంది. ఇలా చేయడం వల్ల మరణించిన వ్యక్తి ఆత్మ ఎల్లప్పుడూ మీ సమీపంలోనే ఉంటుంది. మోక్షం కూడా లభించదు. ఎవరైనా ఇలా చేస్తే చనిపోయిన వ్యక్తి ఆత్మ ఆకర్షణ ఎల్లప్పుడూ జీవించి ఉన్న వ్యక్తుల పట్ల ఉంటుంది. అది పితృదోషానికి కూడా కారణం కావచ్చు. ఈ కారణంగా మరణించిన వ్యక్తి ఏదైనా ప్రియమైన వస్తువును, ముఖ్యంగా ఆభరణాలను ఉపయోగించకుండా ఉండడమే మంచిది. కావాలంటే గుర్తుగా ఓ చోట ఉంచుకోవచ్చు. లేదు ఆ వస్తువును మీరు వాడాలి అనుకుంటే శుద్ధి చేసి ఉపయోగించవచ్చు. ఆ ఆభరణాలను గంగాజలంలో ఇరవై నాలుగు గంటల పాటు ఉంచి శుద్ధి చేసి ఆ తర్వాత వాడితే ఈ దోషాలు ఉండవట.
శుద్ధి చేసిన వెంటనే కూడా వాడకూడదు. పసుపు దారంతో కట్టి ఇరవై ఒక్క రోజులు పక్కన ఉంచి ఆ తరువాత ధరించవచ్చని చెబుతున్నారు. అలా కాదు అంటే ఆ బంగారాన్ని కరిగించి మళ్ళీ కొత్తగా చేయించుకోవచ్చు. ఇక బంగారం మాత్రమే కాదు, వెండి వస్తువులు అయినా శుద్ధి చేయకుండా ధరించకపోవడమే మంచిదని చెబుతున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, మరణించిన వ్యక్తి యొక్క బంగారం వాడవచ్చో లేదో. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.